హలో అండి, నమస్తే, welcome to LK channel. Friends, ఇక్కడ చూస్తున్నది మనకంతా ఎద్దులండి. సో దేశీయ ఎద్దులు కావచ్చు, హలీగారు ఎద్దులు కావచ్చు, ఈ మార్కెట్లో మనకు కంటిన్యూగా వస్తూ ఉంటాయి. సో ఇందులో చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు అన్ని రకాల ఎద్దులు వస్తాయండి. అడ్రస్ ఒకసారి చూసుకుంటే Andhra Pradesh Chittoor district punganuru అండి. ఇక్కడ ప్రతి ఒక్క బుధవారం అనేది ఉదయం 5 గంటలకు మార్కెట్ స్టార్ట్ అవుతుంది. సో ఈ వీడియోలో మనకి ఎద్దులు దేశీయ కానీ హలికారి ఎద్దులు కానీ ఏం రేట్లు పోతున్నాయి క్లియర్గా అయితే మనం మాట్లాడదామండి. సో ఇక్కడ నుంచి కనుక్కుంటా పోదాం. మనకి ఇవి వచ్చి పెద్ద సైజులో ఉండేట్టున్నాయండి ఎద్దులు. సో లోపలికి పోతే ఇంకా కొద్దిగా చిన్న సైజు అంటే దూడలు కానించి అయితే ఉంటాయి. సో ఇక్కడ వచ్చిండేటి మనకు 30-40 వేలతో స్టార్ట్ అయితే 1 లక్ష 2 లక్షల వరకు అయితే ఉంటాయండి. సో ఆ క్వాలిటీని బట్టి రేట్లు అనేవి మారుతూ తగ్గుతూ అయితే ఉంటాయి. ఇక్కడ రెండు జతలు పట్టుకున్నాడు అన్నగారు. సో ఎక్కడి నుంచి వచ్చారు, ఏంది డీటెయిల్స్ కనుక్కుందాం. అన్నగారు, మీయే రెండు జతలు కొనుక్కున్నారా, అమ్ముతూ ఉంటారా? అమ్ముతూ ఉండరు. ఓకే, ఎక్కడి నుంచి వచ్చారన్నా? రామసముద్రం. ఓకే, సో రెండు జతలు పట్టుకున్నారండి అన్న, రామసముద్రం నుంచి అయితే వచ్చినాడని చెప్తున్నాడు. రెండు ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? ఇది ఈ జత, ఈ జత కడ.
పల్ల
సో ఈ జత కడగా చెప్తానండి, 6 బళ్ళు అయిన తర్వాత. సో అవినా?
అవి కడ.
అవి కడే. సో రెండు కడగా చెప్తానండి. సో ఇవి కూడా అన్నీ కూడా పళ్ళు అయితే అయ్యిండాయి అనమాట. ఈ జత ఏం చెప్తారన్న రేటు?
1.10.
1.10, 1,10,000 రూపాయలు అనేది ఈ జత మీద చెప్తారండి. సో చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చు. 1,10,000, 1,10,000 రూపీస్ అనేది ఈ జతనైతే చెప్తుంటారు. చూసుకోవచ్చు ఈ జత. సో పెద్ద సైజులో ఉన్నాయి ఇవైతే కూడా మనకు అన్ని విధాల పనికి అయితే యూజ్ అయ్యే ఎద్దులు అనమాట. సో ఈ జతను ఏం చెప్తారో కనుక్కుందాం. ఇవేనా ఈ జత ఏం చెప్పారన్నా?
1.20.
1.20. పని అనా?
పని రెండు పక్కల పోతాయి, పనికి బాగున్నాయి.
పనికి రెండు పక్కలా పోతాయి, సేద్యానికి కానీ ఎద్దుల బండికి కానీ అన్నిటికే.
దేనికి కానీ అన్నిటికీ పోతాయి.
సో ఇది వచ్చి 1,20,000 చెప్తారండి చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. సో ఒక జత వచ్చి 1,10,000, 1.20 చెప్తారు. సో చెప్పిన రేటు కంటే తగ్గించుకొని మీరు వ్యాపారం చేసుకోవచ్చు. సో వ్యాపారం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అన్న వచ్చి ఇక్కడ కంటిన్యూగా వస్తూ ఉంటారు. అన్న మీరు కంటిన్యూగా వస్తూ ఉంటారా?
వస్తూ ఉంటాం వారం వారం.
వారం వారం వస్తారు. ఈ దగ్గర కంటిన్యూగా ఉంటాయి ఎద్దులు.
ఉంటాయి ఉంటాయి.
నెంబర్ ఏమైనా చెప్దామా?
9 3 0
9 3 0 48
48 3 2 2 9.
3 2 2 9. మీ పేరన్నా?
రమేష్.
రమేష్, రామసముద్రం అండి. సో అన్న నెంబర్ వీడియోలో ఇచ్చాను, మీకు ఎవరైనా కావాలనుకుంటే డైరెక్ట్గా అన్నతో కాంటాక్ట్ అయ్యి ఇట్లాంటి ఎద్దులు కావాలంటే తీసుకొచ్చండి బేరం చేసుకొని. సో దాని తర్వాత చూద్దామండి. నెక్స్ట్ ఇక్కడ ఒక జత అయితే ఉన్నాయి. ఈ జతని ఏం చెప్తారో, ఉన్నాయా అమ్మేసినా కనుక్కున్నా. బ్రదర్ ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. ఏం చెప్తాను రా? 1.50. పళ్ళు రెండు బళ్ళు ఒకటి, నాలుగు బళ్ళు ఒకటి. సో ఒకటి రెండు బళ్ళు, ఒకటి నాలుగు బళ్ళు చెప్తారండి. 1,50,000 రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. 1,50,000 రూపీస్ అని చెప్తారు ఈ జతనే. అలీగారా దేశీ ఇవి? అలీగారు. సో అలీగారు చెప్తానండి, ఇవి కర్ణాటకకు జాతికి సంబంధించినట్టు అనమాట అలీగారు అంటే. సో దాంట్లోనే నాటి వచ్చి దేశీ అనమాట. సో కొద్దిగా మిక్సింగ్ ఉంటున్నాయి నాటు కూడా. సో ఈ రెండు జత మీద వచ్చి మనకు అమ్మకానికి అయితే ఉన్నాయండి. 1,50,000, 1,50,000 రూపాయలు అని చెప్తారు చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చండి. సో ఈ జత అయితే మనం చూస్తున్నారు, చెక్ చేసుకుంటారు. సో ఈ జత మీద మీరు మాట్లాడుకొని వ్యాపారం అని చేసుకోవచ్చు, తగ్గింపు అనేది ఉంటుందండి.
సో దాని తర్వాత ఇక్కడ చూద్దామండి, ఇంకా మనకు లోపలికి పోదాము. ఇంకా పెద్ద పెద్ద సైజులో ఉండేవి ఉన్నాయి. కాస్త ఈ వారం పోయిన వారం కంటే కొద్దిగా తక్కువ వచ్చినాయేమో అనుకుంటున్నాను. సో లోపలికి పోతే కానీ తెలియదు అనమాట మనకి. ఉన్నాయా అమ్మేశారు బ్రదర్? ఉన్నాయి. ఎన్ని పళ్ళతో ఉన్నాయా? కడబళ్ళు. ఓకే, సో రెండు కడబలు చెప్తున్నారు. సో వ్యాపారానికి అయితే ఉన్నాయండి ఈ జత మీద. ఎంత చెప్తానన్నా? 1,05,000, 1,05,000 అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 1,05,000 రూపాయలు అనేది చెప్తాండ్రు, చెప్పడం వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. ఈ జత మీద మనం చూస్తాండేది 1,05,000 రూపాయలు అని చెప్తారు. అప్పుడు మనకు ఒకటి 50-55 వేల రూపాయలు ఆ విధంగా చెప్తారు. సో చెప్పినట్టు తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఈ జత మనం చూస్తాండేది. సో దాని తర్వాత ఇంకా ఉన్నాయండి చిన్న పెద్ద అన్ని సైజులు చూసేద్దాం మనం ఈ వీడియోలో మ్యాక్సిమం వీలైనంత వరకు. సో అటు సైడ్ పోతే మనకి చిన్న చిన్న సైజు కాడి నుంచి అయితే ఉంటాయన్నమాట. ఇవే అన్నా అన్నగారు, ఇవే మనయేనా? ఏం చెప్తానండి ఇవే? 1.5. ఓకే, పళ్ళు కడబళ్ళు. ఓకే, ఇది వచ్చి 1.50, 1,50,000 అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. ఇవైతే కడబళ్ళుగా చెప్తుండ్రు. సో బేరం జరుగుతూనే ఉంటుంది ఇవి కూడా. సో ఈ జత మనం చూస్తున్నామండి. సో ఈ జత మనం చూస్తుండేది 1.50 ఆ విధంగా చెప్తారు. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో దాని తర్వాత ఇక్కడ ఒక జత ఉంది. సో ఈ జత చూసుకొని కొంచెం లోపలికి అయితే వెళ్ళిపోదాము. అన్నగారు అమ్ముతాండ్రా, కొనుక్కున్నారా? లేరా మనిషి? ఓకే, సో అదేనమాట. నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ ఒక జత ఉంది. ఈ జతనైతే మనకు సూపర్గా ఉన్నాయి జత. ఇవి కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. సో ఇవి ఉన్నాయా అమ్మేశారా, ఉంటే ఏం రేటు చెప్తారో కనుక్కుందాం. సో ఇవి కూడా మీడియం సైజ్ అండి, మరీ పెద్ద సైజ్ ఏం కాదు. సో పళ్ళు ఎంతవరకు ఏంటి ఏమేమి కనుక్కుందాం. అన్నగారు ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. పళ్ళునా? కడపళ్ళు. ఏం చెప్తారన్న జత? 95, 95,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో కడపళ్ళతో అయితే ఉన్నాయని చెప్తాడు. ఇవి కూడా 6 బళ్ళు అయితే అయిన తర్వాత మన కడపళ్ళు అనేది వస్తుందన్నమాట. సో 95,000, 95,000 రూపాయలు అని చెప్తారు. చెప్పిన దానికంటే మీరు తగ్గించుకొని వ్యాపారం అనేది చేసుకోవచ్చండి. సో ఈ జత మనం చూస్తున్నాం, ఈ జతనండి. సో దాని తర్వాత ఇక్కడ ఇంకొకటి పెద్దవి ఇవి కూడా. సో ఇవేం చెప్తారు ఏమి కనుక్కుందాం. అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతుండ్రా? అమ్మేదే. ఎన్ని బళ్ళతో ఉన్నాయన్నా?
6 బుల్లు ఒకటి అయిపోయినది.
6 బళ్ళు, ఒకటి కడ. సో ఒకటి 6 బళ్ళు ఒకటి కడతో ఉండదని చెప్తానండి. ఏం చెప్తారన్న జతనా? 1.10, 1,10,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం అని చేసుకోవచ్చు. 1,10,000 రూపీస్ అనేది ఈ జత మీద మనకు చెప్తారండి. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే మనం punganuru మార్కెట్లో అయితే ఉన్నాం అనమాట. సో 1,10,000 రూపాయలు అని చెప్తారండి. పనికేనా?
పని గ్యారంటీ, పనికి కానీ ఎద్దుల బండికి కానీ దేనికైనా కూడా వ్యవసాయానికి అనేది గ్యారంటీ చెప్తానండి. సో మీకు ఎవరైనా కావాలనుకుంటే సో మార్కెట్ అయితే విజిట్ చేయొచ్చు. ఇది వచ్చి మనకు దేశీయ ఎద్దులు అని చెప్పుకోవాలండి. దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక జత ఉంది. దాని తర్వాత ఇక్కడ ఒక పెద్ద జత ఉంది, అది కూడా మనం చూద్దాము. అన్నగారు ఉన్నాయా అమ్మేశారా? ఉన్నాయి. ఓకే, ఇవి వచ్చి మనకి వ్యాపారానికి అయితే ఉన్నాయండి. సో దూడలు అనుకుంటాను, కొంచెం పళ్ళు వేసినా లేదో తెలియలేదు కానీ చూద్దాం. నా ఎన్ని పళ్ళతో ఉన్నాయన్నా? రెండు పళ్ళతో ఉన్నాయి. సో పని గ్యారంటీనా? ఓకే, ఏం చెప్తారన్నా? 85. రెండు బళ్ళతో అయితే ఉన్నాయని చెప్తున్నాడు. 85,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 85,000 రూపాయలు అనేది చెప్తాను చెప్పడం. సో చెప్పిన దానికంటే తగ్గించుకుని వ్యాపారం చేసుకో. 85,000 రూపాయలు. ఎంత తగ్గిస్తారన్న? ఎంతకు రావచ్చు అన్న ఫైనల్గా? ఎంతకు రావచ్చు ఫైనల్గా? 70 అట్లా. సో కాస్త ఒక 5,000 10,000 రూపాయలు అనేది బార్గింగ్ అనేది ఉంటుందండి. సో 10,000 రూపాయలు అనేది మీరు తగ్గించుకొని మాట్లాడుకోవచ్చు. సో ఒక 70 కాడికి అయితే రావచ్చు అని చెప్తున్నాడు. సో మీరు మాట్లాడేదాన్ని బట్టి ఇంకా 1,000 2,000 రూపాయలు తగ్గించుకొని మీరు బేరం చేసుకొని తీసుకొచ్చండి. సో ప్రజెంట్ అనేది ఈ ఎద్దులో అయితే మనం చూస్తున్నాం. సో punganuru మార్కెట్లో అయితే అనమాట. ఈ జత అయితే బాగుంది. సో చూడొచ్చండి, ఇవి కూడా బాగానే ఉన్నాయి. సార్ నెక్స్ట్ చూద్దాం. ఇక్కడ సింగిల్గా ఉన్నట్టుంది ఒకటే. సో అది ఇది ఉందా? ఎస్, ఈరోజే పెట్టేస్తున్నా. ఒకటే ఉన్నదా? ఎన్ని పళ్ళతో ఉందా? 6 పళ్ళతో ఉంది. ఎంత చెప్తాను రయ్యా? 55, 55,000 రూపీస్ అని చెప్తారండి చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో దీన్ని అయితే మనకి 55,000 రూపాయలు చెప్తారు. 6 బళ్ళతో అయితే ఉన్నదని చెప్తాడు, సింగిల్ అండి. సో దీన్ని జత కానీ వేసుకుంటే కానీ 1,00,000 రూపాయలు పై మాటే. సో దీన్ని చెప్పడం అయితే 55 చెప్తున్నారు, మీరు తగ్గించుకుని వ్యాపారం చేసుకోవచ్చండి. 55,000 రూపీస్ దేశీయ ఎద్దే ఇది కూడా. సో మనకు నాటు ఎద్దు కానీ చెప్పుకోవచ్చండి. సో మంచి సైజు, పెద్ద సైజులో ఉంది. సో దీని జత ఎవరి దగ్గర ఉండాలి అనుకునే వాళ్ళు దీన్ని తీసుకోవచ్చు, లేదంటే సింగిల్గా యూజ్ చేసుకునే వాళ్ళు దీన్ని అయితే చూడొచ్చండి. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక పెద్ద ఎద్దులు అయితే బేరం జరుగుతున్నట్టున్నాయి. ఇవి చూద్దాము మనకు ఉండాయా అమ్మేశారు అనేసి. ఇవి వచ్చే వైట్ అండి, ప్యూర్ వైట్, దేశీయ కలర్, దేశీయలోనే. సో దీంట్లో కొంచెం బ్రౌన్ కలర్ వస్తాయి, వైట్ కలర్ వస్తాయి. సో చూద్దాం ఇవి ఏం చెప్తారో, ఏమేమి ఉన్నాయా కనుక అమ్మేశారని. అన్నగారు ఉన్నాయా అమ్మేశారన్నా? మంచిది, ఓకేనా. నెక్స్ట్ చూద్దాం, ఇక్కడ అయితే కొంచెం చిన్న సైజు దూడలు అయితే ఉన్నాయండి. సో ఉన్నాయా లేదా అమ్మేసి అన్నగారు కొనుక్కున్నారా అమ్ముతుండరా? కొనుక్కున్నారా అమ్ముతూ ఉండరా? అమ్ముతూ ఉండరు. దూడలు పాలపల్లె, పల్లె వేసినాయా? పల్లె ఇలా. ఓకే, ఈ దూడలు చూడొచ్చండి, పాలపళ్ళ దూడలు అండి ఇవి. సో ఇవైతే వ్యాపారానికి అయితే ఉన్నాయని చెప్తే ఎంత చెప్తానన్నా? 65, 65,000 రూపీస్ అని చెప్తారండి ఈ దూడల్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. 65,000 రూపాయలు అనేది చెప్తాను. సో ఒక్కొక్కటి మనకి అప్పుడు ఒక్కొక్కటి 30-32 వేల రూపాయలు ఆ విధంగా చెప్తారు. సో చెప్పిన దానికంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చండి. సో పాలబళ్ళు దూడలే. సో చూడొచ్చు, దూడలు అయితే ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. అంతా కూడా 3.5 ఫీట్ 4 ఫీట్ 4 అడుగుల లోపల అయితే ఉన్నాయండి. సో ఇవైతే మనకు చెప్పిన రేటు కంటే తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. సో దాని తర్వాత చూద్దాం, ఇక్కడ ఒక సింగిల్ ఎద్దు ఉంది ఎరుపుది. సో దాని తర్వాత ఒక 2-3 జతలు ఉన్నాయి. సో ఈ జతలు కూడా మనం మాట్లాడేద్దాం. సో ఇక్కడ ఒక సింగిల్గా ఉన్నట్టుంది. అన్నగారు సింగిలా ఇది జత?
అదేనా జత? ఇది సపరేట్. ఇదేం చెప్తారన్నా? 35. పళ్ళునా? పళ్ళు ఏమైనా వేసిందా? ఇంకా ఇలా పాల బలతో అయితే ఉండదని చెప్తానండి. సో దీన్ని అయితే 35,000 రూపీస్ అని చెప్తారు చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. పాల బలతో దూడే ఇదే. ఇదేనా 45 ఉన్నీలే పడుకోనిలే. 45,000 రూపీస్ అని చెప్తారండి దీన్ని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చండి. సో ఇది కూడా సింగిలే, సపరేట్ సపరేట్గా ఉంటాయి ఇవి. సో మీకు కావాలనుకుంటే మీరు మార్కెట్ విజిట్ చేయొచ్చు. మనకు ఇక్కడ సింగిల్గాను దొరుకుతాయి, జత మీదైనా దొరుకుతాయి. మీ దగ్గర ఏదైనా ఒకటి ఉండదనుకుంటే దానికి తగ్గట్టు జత అయినా వేసుకొని ఇక్కడ తీసుకోవచ్చు, సింగిల్గా ఉండేది కూడా. సో ఇక్కడ కూడా ఒకటి సింగిల్గా ఉన్నట్టుంది. బ్రదర్ ఏం చెప్తాను రా, ఎంత చెప్తాను రేటు? సో దాని తర్వాత ఇక్కడ ఒకటి సింగిల్గా ఉంది, ఇది ఏం చెప్తారు కనుక్కుందాం. ఇది వచ్చి మనకు కొద్దిగా హలికారు మూతి కనిపిస్తుంది. అన్నగారు ఏం చెప్తాను రా? ఓకే, నెక్స్ట్ చూద్దామండి. ఇక్కడ కొన్ని జతలు అయితే ఉన్నాయి. ఈ జతల్లో ఏం చెప్తారు కనుక్కుందాం. అన్నగారు ఏం చెప్తారు అన్న జత?
కరెక్ట్గా అట్లే 75 చెప్తున్నాను.
ఏదన్నా నాలుగునా? 4.75 తక్కువ చెప్తాను రా.
ఏ సమయం 1,20,000 అవి.
ఏదన్నా
ఈ 1,20,000 రెండు జతలు.
రెండు జతలా ఒక జత? రెండు జతలు 1,20,000 అంటే ఒక్కొక్కటి మనకు 65 పడుతుంది జత, 65.
65 పడతాయి.
సో ఈ జత మనకి వచ్చి 65,000 రూపాయలు అని చెప్తారని చెప్పడం, వ్యాపారం చేసుకోవచ్చు. సో ఆ జత వచ్చి అది కూడా 60 చిల్లర అయితే చెప్తారు, 60-60 చెప్తాను. పాల బొల్లతో ఉన్నాయి కదనా?
పాల్పల్లె.
పాల బొల్లే కంటిన్యూ వ్యాపారమే కదా మీదే. మీ నెంబర్ చెప్తామన్నా చెప్పండి.
8147102618 8.
81471026 118 లాస్ట్లో. ఏ ఊరన్నా?
Oddipalli, Karnataka.
Karnataka Oddipalli. So అన్న దగ్గర అయితే కంటిన్యూగా ఉంటాయండి. సో నెంబర్లు అయితే ఇచ్చినాము, మీకు ఎవరైనా కావాలి అనుకుంటే డైరెక్ట్గా వాళ్ళతో కాంటాక్ట్ అవ్వచ్చు. సో వాళ్ళతో మాట్లాడుకొని తీసుకోవచ్చండి. సో 60-65 వేల రూపాయలు ఆ విధంగా చెప్తారు. ఓకేనా, thank you అన్న.
ఓకే, భలే పెడతారు స్వామి. ఇప్పుడు తక్కువ చెప్పేసి మళ్ళీ వాళ్ళు కోళ్ళు వేసి కుమ్ముతారు.
సో దాని తర్వాత చూద్దామండి. ఇక్కడ మనకు కొన్ని జతలు అయితే ఉన్నాయి. దీంట్లో ఒకటి సింగిల్ ఉంది, మిగతాటి ఉన్నాయి. సో ఇవి కూడా మనకి 30, 40, 45 ఆ విధంగా అయితే ఉంటాయండి. సో వ్యాపారం అనేది చేసుకోవచ్చు, తగ్గించుకొని వ్యాపారం చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్టెడ్గా ఉండే వాళ్ళు కొంతమంది అయితే నెంబర్లు ఇస్తాము, వాళ్ళు కంటిన్యూగా వ్యాపారం చేసే వాళ్ళైతే. లేదంటే కొన్ని వాటికి నెంబర్లు వేయమండి. సో ఇక్కడ చూస్తున్నా అనేది మనకు సింగిల్గా ఉన్నట్టుంది, హలికార్ అనుకుంటాను. సో ఇది ఎంత కొన్నారు ఏమో కనుక్కుందాం. ఇదైతే ఎక్సలెంట్గా ఉంది అనమాట. సో ఇదే అండి ప్రజెంట్ punganuru మార్కెట్లో ఉన్న ఎద్దులు, క్వాడీలకు సంబంధించిన దూడలు. దీనికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ వస్తాడో చూడొచ్చండి.